Hi sir.
మీ పేరు?
కే జనని రెడ్డి.
మీరు క్లాస్ టీచర్ కదా, క్లాస్ లీడర్ కదా?
ఎస్.
ఓకే, ఎలా ఉంది నాన్న ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న?
ఈ గవర్నమెంట్ స్కూల్ చాలా బాగుంది.
ఉమ్,
అంటే సీఎం గారు అమలు చేసిన స్కీమ్స్ అవన్నీ మాకు బాగా అందుతున్నాయి.
ఉమ్,
మేము వీటన్నిటిని చాలా బాగా ఉపయోగించుకొని మా స్టడీస్ ని ముందుకు సాగిస్తున్నాం.
ఉమ్.
సో చాలా బాగుంది స్కూల్.
ఎన్ని ఇయర్స్ చదువు నుంచి చదువుతున్నారమ్మా మీరు?
మేము సిక్స్త్ నుంచి ఇక్కడే చదువుతున్నాం.
సిక్స్త్ నుంచి చదువుతున్నారు. మీరు సిక్స్త్ నుంచి చదువుతున్నారు.
ఉమ్, చదువుతున్నాము.
అంతకుముందుకు ఎక్కడ చదివారు?
ముందు గవర్నమెంట్ స్కూల్లో చదివాం, ప్రైమరీ స్కూల్లో.
ఉమ్,
అక్కడ కూడా బాగానే ఉండేది.
ఉమ్.
అక్కడ నుంచి థర్డ్ క్లాస్ నుంచి గవర్నమెంట్ స్కూల్ చదువుతున్నాను.
సో అక్కడి నుంచి మీరు చేంజ్ అయ్యారు కదా, గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి దీ- దీంట్లో చదువుతున్నారు.
ఆ, చదువుతున్నాం.
ఆ స్కూల్లో వసతులు ఎలా ఉండేవి, ఈ స్కూల్లో ఎలా ఉంది?
ఆ స్కూల్లో బాగానే ఉన్నాయి, ఈ స్కూల్లో బాగానే ఉన్నాయి.
ఉమ్,
స్టడీ కూడా బాగానే ఉంది.
ఉమ్,
టీచర్స్ కూడా బాగా చెప్తున్నారు. ఎడ్యుకేషన్ చాలా డెవలప్ డెవలప్ అయ్యింది.
ఉమ్. స్పోర్ట్స్ విషయంలో కానీ లేకపోతే కల్చరల్ విషయంలో కానీ ఏమైనా మీకు ఎంకరేజ్ చేస్తారా టీచర్ వాళ్ళు, సార్ వాళ్ళు
చేస్తారు.
చాలా చేస్తారు.
అందరూ?
స్పోర్ట్స్ విషయంలో ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన ఆడుదాం ఆంధ్రలో కూడా మా టెన్త్ క్లాస్ సీనియర్స్ ని సపోర్ట్ చేశారు బాగా మా స్కూల్లో.
ఉమ్.
వాళ్ళు ఆడారు చాలా. అంటే ఇప్పుడు మా మా డిస్టిక్ కి ఫస్ట్ కూడా వచ్చారు చాలా మంది.
ఓ వెరీ గుడ్.
అంటే బాగుంది. ఈ స్కీమ్స్ అన్ని మాకు అందుతున్నందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
స్కూల్ గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉంది.
స్కూల్ గ్రౌండ్ ని ఇప్పుడు మాకు ఫండ్ వచ్చింది స్కూల్ గ్రౌండ్ కింద, సో డెవలప్ చేస్తున్నారు దాన్ని.
ఉమ్, ఉమ్.
బాగుంది.
భోజన విషయాలు ఎలా ఉన్నాయమ్మా?
బాగానే.
ఏ రోజు ఏదేది పెడతారు?
మండే బిర్యానీ పెడతారు, ట్యూస్డే పులిహోర పెడతారు, మళ్ళీ మండే బిర్యానీ పెడతారు.
ఉమ్, ఉమ్,
ట్యూస్డే పులిహోర, శుక్రవారం రైస్ పెడతారు, శనివారము లీఫ్ రైస్ పెడతారు.
ఉమ్. మీరందరూ చెప్పండి, ఒక కార్పొరేట్ స్కూల్లో చదువుతున్న ఫీలింగ్ ఉందా మీకు?
ఉంది.
ఉంది అంటారు. ఉమ్, ఈ టాయిలెట్స్ అదంతా ఓకే,
ఓకే.
అది
ఎడ్యుకేషన్ పరంగా ఓకే.
ఓకే.
ఇంకా ఏదైనా ఇంకా ఇది ఇది ఉంటే బాగుంటుంది అన్న కారణాలు ఏమైనా ఉన్నాయా స్కూల్ పరంగా?
లేదు,
ఏదైనా లోటు ఉంది, ఈ లోటు భర్తీ చేస్తే బాగుంటుంది.
లోటు ఏం లేదు, అన్ని
అంటే అవుటర్స్ వస్తుంటారు సార్ స్కూల్కి.
ఆ,
ఆ మార్నింగ్ మేము వచ్చే టైంకి అలా అంతే, ఇంకేం లేదు.
ఉమ్. ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి అంతా బాగానే ఉంది.
ఆ, అంతా బాగానే ఉంది.
ఉమ్, ఈ స్పోర్ట్స్ విషయంలో మన మన స్కూల్, మీ స్కూల్ నుంచి ఎవరైనా డిస్ట్రిక్ట్స్ లెవెల్లో కానీ ఏదైనా
వెళ్ళారు.
వెళ్ళారు.
స్టేట్ లెవెల్ కూడా సెలెక్ట్ అయ్యారు. ఆడుదాం ఆంధ్ర ఖోఖో అంటే మా సీనియర్స్ అన్నమాట, వాళ్ళు సూపర్ సీనియర్స్, వాళ్ళు సెలెక్ట్ అయ్యారు.
సెలెక్ట్ అయ్యారు, వెళ్ళారు, ఆడారు. ఓకేనన్న, మీకు మీకు ఎలా కనిపిస్తుందమ్మా?
చాలా బాగుంది.
ఉమ్, ఏమేమి నచ్చింది నీకు ఈ స్కూల్స్ వ్యవస్థలో?
అన్ని ఎడ్యుకేషన్ అన్ని నచ్చాయి.
ఎడ్యుకేషన్, ఫుడ్, టాయిలెట్స్, స్పోర్ట్స్ అంతా ఓకేనా?
అన్ని అన్ని
ఓకే. జగన్ గారికి, జగన్ మామయ్యకి ఏమైనా thanks చెప్పగలుగుతారా?
చెప్తాం. Thank you Jagan మామయ్య గారు.
చెప్పండి.
Thank you Jagan మామయ్య.
Please subscribe dot news.